అర్హులైన పేదలందరికీ పింఛన్ ఇవ్వాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్. రాష్ట్రంలో దాదాపు కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాలం కావస్తున్న ఏ ఒక్కరికి కూడా పింఛన్ ఇవ్వలేని పరిస్థితి కూటమి ప్రభుత్వానికి. గత మూడు రోజుల క్రితం స్పౌజ్ పింఛన్ అని భర్తకు పింఛన్ వస్తుంటే భర్త చనిపోతే ఆ ప్లేస్లో స్పౌజ్ పింఛన్ ఇస్తామని చెప్పి కొత్త నాటకానికి తెరలేపిన కూటమి ప్రభుత్వం. స్పౌజ్ పింఛన్ అంటే భర్తకు వస్తూ ఉంటేనే, అది కూడా కాలపరిమితి ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు వరకు కేవలం ఈ పది నెలల కాలంలో పింఛన్ వస్తూ చనిపోయిన ఒక వ్యక్తికి మాత్రమే ఇవ్వాలని చెప్పి కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజల్ని దారుణంగా మోస మోసం చేయడం జరిగినది. గత ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ అని యాభై సంవత్సరాలకే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు పింఛన్ అందిస్తామని చెప్పి సూపర్ సిక్స్ హామీలో భాగంగా చెప్పడం జరిగినది. కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సర కాలంలో లక్షలాది మంది పింఛన్ల కోసం అవ్వాతాత అయితేనేమి, భర్త చనిపోయి వితంతు అయితేనేమి, అలాగే వికలాంగులు సర్టిఫికేట్లు చేతుల చేతితో పట్టుకొని ఆఫీసుల చుట్టూ తిరుగుతూ వికలాంగులు సోదరులైతేనేమి, అలాగే ఒంటరి మహిళలు, ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపుగా లక్షలాది మంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పింఛన్ వస్తుందని ఎంతో ఆశతో ఎదురు చూడడం జరిగింది. కానీ మూడు రోజుల క్రితం కూటమి ప్రభుత్వం ఈ జీవోని, నూతన జీవోని విడుదల చేయడం జరిగినది. ఈ జీవో ముఖ్య ఉద్దేశం కేవలం భర్తకు పింఛన్ వస్తూ అది పది నెలల కాలంలో వ్యవధి పెట్టి భర్త పింఛన్ వస్తూ చనిపోతే భార్యకి ఇవ్వాలని చెప్పి నూతన సర్క్యులర్. ఈ సర్క్యులర్ వల్ల కేవలం గ్రామానికి ఒకటి రెండు లేదా పింఛన్లు ఇచ్చి చెయ్యి దులుపుకోవాలని కూటమి ప్రభుత్వం రాష్ట్ర పేద మధ్యతరగతి ప్రజలను దారుణంగా మోసం చేయడం జరుగుతుంది. గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల కాల పరిమితిలో పదమూడు లక్షల మందికి కొత్త పింఛన్లు ఇవ్వడం జరిగింది. అదే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత లక్ష అరవై అరవై వేల పింఛన్లు తొలగించడం జరిగినది. ఈ తొలగించిన పింఛన్లు కూడా బేషరతుగా ఇవ్వాలి. అలాగే వయసు మళ్ళిన అవ్వాతాతలకు, భర్త చనిపోయిన వితంతువులకు, వికలాంగులకు, ఒంటరి మహిళలకు అందరికీ బేషరతుగా అర్హులైన ప్రతి పేద మధ్యతరగతి ప్రజలకు పింఛన్ ఇవ్వాలి. లేకుంటే శ్రీమతి yemmiganur ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుకా మేడం గారి ఆదేశాలతో త్వరలో పోరాటాలు కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం అనేది.